అనకాపల్లి నుంచి కూటమి ఎంపీ అభ్యర్థిగా ప్రచారానికి సిద్ధమైన సీఎం రమేష్. సింహాచలం అప్పన్న స్వామి దర్శనం అనంతరం అనకాపల్లికి బయలుదేరిన సీఎం రమేష్. రాష్ట్రంలో కూటమి విజయం తథ్యం, కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ అధికారంలోకి రాబోతోందన్న.
ప్రచారానికి పోయే ముందుగా ఇక్కడికి వచ్చి సింహాచలం ఆ లక్ష్మీనరసింహస్వామి దర్శనం, అలాగే ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని ఈ పార్లమెంట్ ఎలక్షన్ పని మొదలు పెడతామని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు అందరి ఆదరణ, ప్రజల్లో స్పందన చూస్తే ఆ స్వామి ఆశీస్సులు తప్పకుండా నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి, ఆ పార్టీ తరఫున పోటీ చేస్తున్న నాకు స్వామి ఆశీర్వాదాలు ఉంటాయి, అనకాపల్లి ప్రజల ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ర్యాలీగా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా పబ్లిక్ మీటింగ్ ఉంది, దాని తర్వాత మిగతా విషయాలను చెప్తాను మీకు తెలియజేస్తాను. నమస్కారం.
కవి చిట్టిబాబు గారికి, గండి బాబు గారికి, చింతకాయల విజయ గారికి, మాజీ పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు పప్పుల చలపతిరావు గారికి, పివిజే కుమారరాజు గారికి, చల్లవ నాగేశ్వరరావు గారికి, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. సమయం లేదు కాబట్టి అన్ని భావించవద్దు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆలస్యం అయిపోయింది. నన్ను ఏదైతే పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నిక చేసిన మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి, హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా అభ్యర్థిత్వాన్ని మద్దతు పలికిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఈ అనకాపల్లి రావడానికి కారణం భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా నువ్వు అనకాపల్లి పోతే బాగుంటుంది, అక్కడ ఆ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది, నువ్వు డెవలప్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పార్టీ చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మొన్న ప్రధానమంత్రి గారు చిలకలూరిపేట సభలో వచ్చినప్పుడు కొరపాటి రాజేశ్వరరావు గారు అక్కడే ఉన్నారు, మిగతా నాయకులు కూడా ఉన్నారు. ప్రధానమంత్రి గారు దిగి వెళ్ళేటప్పుడు పాప అనకాపల్లి జాన జీతే అనా లేదా డెవలప్మెంట్ కర్ణ అంటే మీరు అనకాపల్లి పోవాలి, గెలిచి రావాలి, అక్కడ అభివృద్ధి చేయాలి అని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, నాకు అనకాపల్లి ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ మీరు అక్కడికి వెళ్ళాలని చెప్పినప్పుడు సరే అనకాపల్లి గురించి మొత్తం వివరాలు సేకరించారు. వివరాలు సేకరిస్తే ఇక్కడ యువత చాలా పెద్ద ఎత్తున ఉంది. మిగతా కాన్స్టిట్యూన్సీలో మొత్తం 25 నియోజకవర్గాల కన్నా అనకాపల్లి నియోజకవర్గంలో యువత ఎక్కువగా ఉంది. రమేష్ గారికి స్వాగతం. నమస్తే. ఆయన ఇప్పుడే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. యువతకి ఏం చేయాలి? ఇక్కడ పరిశ్రమలు రావట్లా, ఎందుకంటే ఇప్పుడు నా గతం లేకాలా నా వ్యాపారం చేస్తారు, మీకు జరిగే పరిణామం నాకు వారు జరిగే లాభంలో కాదంట, మీకు జరిగే మొత్తం పరిణామంలో ఎంత ఇస్తారు. నాకు ఏం చెప్తారంటే ఇక్కడ ఇండస్ట్రీస్ అన్ని కూడా పారిపోయారు, ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలా, లేకపోతే అంతకుముందు మీరు చూడండి, అదే ఎన్డీఏ ప్రభుత్వంలో ఇక్కడ ఏ విధంగా ఇండస్ట్రీస్ వచ్చాయి, ఇప్పుడు ఏ విధంగా ఇండస్ట్రీస్ రాలేదో మనం చూసాం. నాకు ఉన్న అనుభవం బట్టి, నాకున్న కనెక్షన్ బట్టి, ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు తీసుకొచ్చే ఇండస్ట్రీస్ ఏముంటాయో ఈ అనకాపల్లికి నేను ఆ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తానని చెప్పేసి ఈ రోజు ఇంతమంది పెద్దల సమక్షంలో మీకు మాట ఇస్తున్నా. అలాగే ఏదైతే ఈ యువతకు ఉద్యోగాలు వస్తే వారి కుటుంబాలు బాగుపడతాయి. ఆ ఇండస్ట్రీస్ వచ్చిన వల్ల దాంట్లో నుంచి ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాగా వస్తుంది. దానివల్ల ఏదైనా సంక్షేమ పథకాలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి మాదిరి అప్పులు చేయకుండా సొంతంగానే సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చేసి చేస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో ఏదైతే చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఇక్కడ యువతకు ఉద్యోగాలు లేని వలన ఈ ప్రభుత్వం ప్రోత్సహించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో, భారతదేశంలో ఈ రోజు గంజాయి కాకుండా చేయడం జరిగింది. దాంట్లో నుంచి బయటకు తీసుకురావాలా యువతనంటే ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలా, ఉద్యోగాలు రావాలా, అవి తీసుకొని వస్తాను, ఇక్కడ డెవలప్ చేస్తామని చెప్పేసి మీకు మాటిస్తున్నా.
ఇక్కడ ముఖ్యంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అది అక్కడే ఆగిపోయింది. ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎక్కడ చేసిన జోబులు అక్కడే ఉన్నట్లు ఆ ప్రాజెక్టులు అన్ని ఎక్కడే ఉన్నాయి. అవి దానికి ఏ విధంగా ముందుకు తీసుకోవాలో నేను శ్రద్ధ తీసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. మూతపడిన అనకాపల్లి దుప్పాడ షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ ఓపెన్ చేయించడానికి నేను ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉండే చెరుకు రైతులు, యువతకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే చోడవరంలో గోవాడ షుగర్ ఫ్యాక్టరీ, చెరుకు ఫ్యాక్టరీ, అలాగే ఈ చెరుకుకి ఏదైతే మద్దతు ధర కావాలో ఆ మద్దతు ధర కూడా తీసుకొని వస్తామని చెప్పేసి మీకు.